Hi friends, welcome to Orey Macha YouTube channel. Rohit Sharma and Virat Kohli T twenty reentry పైన మన బీసీసీఐ కీలక ప్రకటన చేసింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ఉంది. ఇటీవల మన టీమిండియా సౌత్ ఆఫ్రికాను బ్రహ్మాండంగా ముగించడం జరిగింది. అటు సౌత్ ఆఫ్రికా పర్యటనలో టీమిండియా మాత్రమైతే టీ ట్వంటీ సిరీస్ను సమం చేసుకోవడం జరిగింది. ఓడిఐ సిరీస్ను కైవసం చేసుకోవడం జరిగింది. టెస్ట్ సిరీస్ మాత్రమైతే సమం చేసుకోవడం జరిగింది. మొత్తం మీద అయితే సౌత్ ఆఫ్రికా గడ్డపైన అయితే టీమిండియా మాత్రమైతే పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే సౌత్ ఆఫ్రికా సిరీస్ తర్వాత టీమిండియా వచ్చేసరికి స్వ స్వదేశంలో ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది. మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మన భారత్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకా బీసీసీఐ అయితే ఏ నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే తీసుకుంటుందని అయితే ఒక కీలక ప్రకటన అయితే చేసింది. అయితే అటు captain Rohit Sharma and Virat Kohli T twenty reentry పైన, టీ ట్వంటీ భవిష్యత్తు పైన కూడా మన బీసీసీఐ అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇటీవలనే బీసీసీఐ వీళ్ళిద్దరు సీనియర్ ప్లేయర్ల చర్చించడం జరిగింది. ఒక సమావేశం జరిగినట్లయితే తెలుస్తుంది. అయితే త్వరలోనే జరగబోయే ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్లో వీళ్ళిద్దరు రీఎంట్రీ ఇవ్వనున్నట్లుగా అయితే తెలుస్తుంది. బీసీసీఐ అధికారులు అయితే తెలపడం జరిగింది. అయితే టీ ట్వంటీ ఆడడం పైన అయితే ఇద్దరు ప్లేయర్లు ఆసక్తిగా ఉన్నట్లుగాను వాళ్ళు స్పందించడం అయితే జరిగినట్లుగాను బీసీసీఐ అధికారి అయితే తెలపడం జరిగింది. అయితే అటు రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ గతంలో జరిగిన మన టీ ట్వంటీ వరల్డ్ కప్లో లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్ ఆడడం జరిగింది. ఆ లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్లో ఇంగ్లాండ్ చేతుల్లో ఘోర ఓటమి చవి చూసిన తర్వాత ఈ ఇద్దరు సీనియర్ ప్లేయర్లు ఒక టీ ట్వంటీ అంటే ఒక టీ ట్వంటీ కూడా ఇంతవరకు అయితే ఆడలేదు. అప్పుడే అదే లాస్ట్ టీ ట్వంటీ చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కు వీళ్ళు ఎంపిక అయితే అయనున్నట్లుగానైతే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. అయితే బీసీ మరి ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే జట్టును ఇవాళ రేపో ప్రకటించబోతున్నాను. అందులో వీళ్ళిద్దరు ప్లేయర్లు ఉండనున్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే టీ ట్వంటీ సిరీస్కు తదుపరి కెప్టెన్గా అయితే రోహిత్ శర్మ ఉండనున్నట్లుగా అయితే తెలుస్తుంది. వచ్చే ప్రపంచ కప్ వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్లో జూన్లో జరగనుంది. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు రోహిత్ శర్మను టీ ట్వంటీ కెప్టెన్ కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగాను కూడా బీసీసీఐ అధికారులు అయితే తెలపడం జరిగింది. మొత్తం మీద అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు మన రోహిత్ శర్మ కెప్టెన్సీ వహించే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. అయితే ప్రజెంట్ అయితే టీ ట్వంటీ ప్రపంచ టీ ట్వంటీ మ్యాచ్ల్లోకి వచ్చేసరికి మన బీసీసీఐ కెప్టెన్స్ మారుస్తూ వచ్చారు. ఒకసారి ఏమో ఒక సిరీస్లో విరా మన hardik pandya, తర్వాత kl rahul, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ కూడా ఉండడం జరిగింది. ఆ తర్వాత surya kumar yadav మొన్న South Africa series, Australia series కూడా చేయడం జరిగింది కెప్టెన్సీ. రుతురాజ్ గైక్వాడ్ కూడా కెప్టెన్సీ చేయడం జరిగింది. రోహిత్ శర్మ టీ ట్వంటీ దూరం అయినప్పటి నుంచి బీసీసీఐ అయితే కెప్టెన్సీలను మారుస్తూ వస్తూనే ఉంది. అయితే ప్రజెంట్ అయితే ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కి మాత్రమైతే రోహిత్ శర్మ కెప్టెన్సీ వహించే అవకాశం ఎక్కువగా అంటే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే గాయం కారణంగా hardik pandya దూరం అవ్వడం విషయం తెలిసిందే. అదేవిధంగా మన సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో surya kumar yadav గాయమైంది. అదేవిధంగా మన రుతురాజ్ గైక్వాడ్ వన్డే సిరీస్లో గాయం అవ్వడం జరిగింది. మొత్తం మీదుగా అయితే చూసుకుంటే వీళ్ళందరికీ గాయం అవడంతోనే అయితే ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కు రోహిత్ శర్మ కెప్టెన్సీ వహించే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నాయి. T twenty series K L Rahul దూరం ఉన్నట్లుగానే తెలుస్తుంది. అదేవిధంగా మనం jaspritbumrah కానీ మహమ్మద్ సిరాజ్ కానీ దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఈ ప్లేయర్లకు రెస్ట్ ఇవ్వనున్నారు మన బీసీసీఐ అధికారులు అయితే తెలపడం జరిగింది. ఎందుకంటే ఈ టీ ట్వంటీ సిరీస్ తర్వాత మన ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఉంది కావడంతో వీళ్ళు ముగ్గురిని రెస్ట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. మరి త్వరలోనే జట్టు వివరాలు కూడా తెలియనున్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే జట్టు వివరాలు ప్రకటించిన తర్వాత మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే టీ ట్వంటీ సిరీస్కు భారత్ జట్టు ఒక అంచనా వేయొచ్చు. అంచనా నా అంచనా ప్రకారం అయితే కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, virat kohli, Tilak Varma, Rinku Singh, Jitesh Sharma, Sanju Samson, Washington Sundar, Axar Patel, Shivam Dube, Ravi Bishnoi, Arshdeep Singh, Prasidh Krishna, Avesh Khan, Mukesh కుమార్లతో కూడిన జట్టును ప్రకటించే అవకాశం అయితే ఎక్కువగా అంటే కనిపిస్తుంది. ఇదే అని కన్ఫర్మ్ చెప్పను, నా ఇది యొక్క నా జట్టు యొక్క అంచనా. మరి చూద్దాం ఈ విధంగానే ఉంటుంది, ఏమైనా మార్పులు చేస్తారా వెయిట్ చేయాల్సిందే. మరి జట్టు ప్రకటించిన వెంటనే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.